అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు బుధవారం సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో సత్యసాయి జిల్లా ధర్మవరం రెవెన్యూ డివిజన్ ఆర్డీఓగా పదవీ బాధ్యతలు తీసుకున్న నూతన ధర్మవరం ఆర్డీఓ మహేష్ అనంతపురంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను మర్యాదపూర్వకంగా కలిసి కాసేపు పాటు ధర్మవరం రెవెన్యూ డివిజన్ గురించి చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ధర్మవరం రెవెన్యూ డివిజన్ పరిధిలో భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ధర్మవరం రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ మహేష్ను కోరడం జరిగింది. అదేవిధంగా సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో చెన్నే కొత్తపల్లి పోలీస్ స్టేషన్ నందు నూతన ఎస్ఐగా పదవీ బాధ్యతలు తీసుకున్న సత్యనారాయణ అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా చెన్నే కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత చెన్నే కొత్తపల్లి పోలీస్ స్టేషన్ నందు నూతన ఎస్ఐగా పదవీ బాధ్యతలు తీసుకున్న ఎస్ఐ సత్యనారాయణను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదేశించారు.